అందరికీ నమస్కారం అండి. Welcome to Sasi media. ప్రస్తుతం prakasam barrage దగ్గర వచ్చినటువంటి బోట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని వెలికి తీసే కార్యక్రమం అనేది పదో రోజు అయితే కొనసాగుతుంది. ప్రస్తుతానికి నిన్న ఈవినింగ్కి రెండు బోట్లు అయితే ఇక్కడ నుంచి విజయవంతంగా పున్నమి ఘాట్ వైపు అయితే తీసుకెళ్ళిపోయారు. బ్యారేజ్ యొక్క గేట్లకు కానీ లేదంటే పిల్లర్స్కి కానీ వాటి కింద ఉన్నటువంటి భీములకు కానీ దేనికి కూడా ఎటువంటి డ్యామేజ్ లేకుండా, ఎటువంటి ప్రాబ్లం లేకుండా అయితే రెండు బోట్లని సురక్షితంగా అయితే ఇక్కడ నుంచి తరలించారు. ఇక మూడో బోటుకు సంబంధించినటువంటి కార్యక్రమాలు అయితే ఈరోజు మొదలుపెట్టారు. ప్రస్తుతానికైతే ఈ బెకమ్ ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్ సంబంధించినటువంటి వర్కర్స్ ఎవరైతే ఉన్నారో వారు ఆ లంచ్ కోసం అయితే పనులు ఆపారు. ప్రస్తుతానికి మీరు చూడొచ్చు, అటు దుర్గా ఘాట్ వైపు ఆ రోప్ సాయంతో ఈ బోటుని కూడా యథావిధిగా గత రెండు బోట్లు ఏదో ఏ రకంగా తీశారో అదేవిధంగా తీయడానికి అయితే పనులు అక్కడ మొదలుపెట్టారు. ప్రస్తుతానికి ఈ బోట్ అనేది నదీ గర్భం లోపల పూర్తిగా మునిగిపోయింది, అసలు మనకు కనిపించడం లేదు. ఇంతకు ముందున్న రెండు బోట్లు అయితే కొంతమేర ప్రజెంట్ ప్రస్తుతానికి కనిపించేవి. ఆ కనిపించిన బోట్లని బయటికి తీసుకెళ్లే పొజిషన్లో పెట్టినప్పుడు మాత్రమే మునిగిపోయాయి. కానీ ఈ మూడవ బోట్ ఏదైతే ఉందో ఇది పూర్తిగా మునిగిపోవడం జరిగింది. మీరు చూడొచ్చు, నదిలో మార్కింగ్ చేశారు. మీకు ఇక్కడ ఒక చిన్న వాటర్ బాటిల్ కనిపిస్తూ ఉంటుంది. ఇటుపక్క ఒకటి, ఇదిగో ఇక్కడ చూడండి, ఇటు సైడ్ ఒక రెండు బాటిల్స్ కనిపిస్తున్నాయి. సో ఆ రెండు బాటిల్స్ ఏంటంటే బోటు ఏ ప్రాంతంలో మునిగిపోయిందో అక్కడ వరకు అయితే మార్కింగ్ చేశారండి. ప్రజెంట్ ఆ స్కూబా డైవింగ్ టీం వాళ్ళు ఎవరైతే ఉన్నారో సీ లైన్ సంస్థకు సంబంధించిన వాళ్ళు ప్రస్తుతానికి బోటు ఉన్నటువంటి ప్రాంతాన్ని అయితే మార్కింగ్ చేశారు. ఆ బోటుని అబ్బుల్ గారి టీం ఎవరైతే ఉన్నారో వారు అటు పక్కన క్రేన్ల సాయంతో టూ హండ్రెడ్ క్రేన్ అంటండి దాని పేరు. సో ఆ క్రేన్ సాయంతో హెచ్ బ్లాక్ ఆపరేషన్లో మీకు కనిపిస్తానుంటే హెచ్ బ్లాక్ ఆపరేషన్లో పాల్గొన్నటువంటి బోట్స్ ఏవైతే ఉన్నాయో చూడొచ్చు, మీకు క్లియర్గా కనిపిస్తున్నాయి. ఆ దుర్గా ఘాట్ అవతల దుర్గా ఘాట్ అవతల అయితే వాటిని లంగరేసి అక్కడ నిలిపేశారు. ఇక్కడ బోటుని బోటుని పొజిషన్లో పెట్టిన తర్వాత ఆ బోట్స్ అయితే ఇక్కడికి వస్తాయి. నాకు తెలిసి రేపటికల్లా ఇక్కడ ఆపరేషన్స్ మొత్తం కూడా విజయవంతంగా కంప్లీట్ చేసి వీళ్ళు వెళ్ళిపోతామని చెప్తున్నారు. ప్రస్తుతానికి బోటు మార్కింగ్ మాత్రమే జరిగింది. సో బోటుని పైకి లేపడం లేదంటే బోటు యథావిధిగా పొజిషన్ అంటే మనకు కనిపిస్తున్నటువంటి బోట్లు ఏవైతే ఏ పొజిషన్లో అయితే ఉన్నాయో అంటే నది మీద నీటిలో తేలియాడేటటువంటి పడవ ఏ పొజిషన్లో ఉంటుందో ఆ పొజిషన్లో బోటుని నిలబెట్టడానికి అయితే ఇక్కడికి క్రేన్లు ఇవి కూడా చేరుకున్నాయండి. ప్రస్తుతానికి వాళ్ళైతే మార్కింగ్ చేసి పెట్టారు. ఆ భోజన విరామం అనంతరం ఆ తిరిగి అయితే పనులను ఇక్కడ ప్రారంభిస్తారు. ఈ మూడో బోట్ అనేది పూర్తిగా పూర్తిగా నదీ గర్భంలో అయితే మునిగిపోయింది. పైకి అసలు కనిపించలేదు ఫస్ట్ నుంచి కూడా. వచ్చిన రోజు మాత్రమే ఏకకాలంలో మూడు బోట్లను ఒకదానితో ఒకటి గొలుసులతో బంధించడం వల్ల అతి వేగంగా వచ్చేసేసి ఇక్కడ ఉన్నటువంటి కౌంటర్ వెయిట్లను ఢీకొట్టడంతో మూడు గేట్లకు ఉన్నటువంటి కౌంటర్ వెయిట్లు బలంగా తాకడం వల్ల దెబ్బతిని ఇవి అయితే ఇరిగిపోవడం జరిగింది. ప్రస్తుతం మనం ఇక్కడ అరవై తొమ్మిదో నెంబర్ గేట్ దగ్గర అయితే ఉన్నామండి. కరెక్ట్ ఎగ్జాక్ట్గా అరవై తొమ్మిదో నెంబరు అలానే డెబ్బై నెంబర్ గేట్కి మిడిల్గా ఈ బోట్ అయితే మునిగిపోయి ఉంది. దానికి సంబంధించి కొంత అయితే తేలుతున్నట్లు యాక్చువల్గా దానిలోంచి లీక్ అయ్యేటటువంటి ఆయిల్ అవన్నీ కూడా ఇక్కడ ఉపరితలం మీద లైట్గా కనిపిస్తున్నాయి. ప్రస్తుతానికి బోటును మాత్రమే మార్కింగ్ చేసి అయితే ఇక్కడ పెట్టారు. ఆ తర్వాత ఈ బోటుని ఈ పొజిషన్లో ఏదైతే బయటికి తీసుకెళ్లే పొజిషన్ ఉంటుందో ఆ పొజిషన్లో పెట్టిన తర్వాత అబ్బుల్ టీమ్ గారు ఆ వర్క్ చేస్తారు. సో దాని తర్వాత హెచ్ బ్లాక్ ఆపరేషన్ ఏదైతే నిర్వహిస్తున్నటువంటి బోట్స్ ఉన్నాయో అవైతే వచ్చి పని అయితే ఇక్కడ ప్రారంభిస్తాయండి. సో మ్యాక్స్ రేపు మధ్యాహ్నం లేదా రేపు సాయంత్రానికల్లా ఇక్కడ నుంచి బోట్లను తొలగించే కార్యక్రమం అయితే కంప్లీట్ అయిపోయి విజయవంతంగా బ్యారేజ్కి ఎటువంటి డ్యామేజ్ లేకుండా ఇక్కడ నుంచి తీసుకెళ్లేదైతే జరుగుతుందని వీళ్ళు చెప్తూ ఉన్నారు. ఇప్పుడే బెకమ్ ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్ ఇంజనీరింగ్ సంస్థకు సంబంధించినటువంటి ఇంజనీర్లతో మాట్లాడడం జరిగిందండి. బోటును ఆల్రెడీ పొజిషన్లోకి తిప్పేశారంట మార్నింగే. సో క్రేన్తో తిప్పడం వల్ల ప్రస్తుతం స్కూబా డైవింగ్ టీం వాళ్ళు ఎవరైతే ఉన్నారో సీ లైన్కి సంబంధించిన వాళ్ళు వాళ్ళు అండర్ వాటర్ గ్యాస్ కటింగ్ అనేది చేస్తున్నారంట సార్. ఎందుకంటే ఆపరేషన్ హెచ్ బ్లాక్ విధానంలో ఈ బోటుని రెండు బోట్ల మధ్య పుల్లీలతోటి లాక్ చేయాలి కాబట్టి సో ఈ సైడు ఆ సైడు రెండు పక్కల కూడా హోల్స్ బెజ్జాలనే వేస్తున్నారు. సో దానిలోంచే చైన్లు పోనిచ్చి బోట్ని అయితే పైకి లేపడం అలానే టైట్ చేయడం అనేది చేస్తారు. సో లాకింగ్ సిస్టమ్ జరగాలి కాబట్టి ఇప్పుడైతే ప్రస్తుతానికి ఈ గ్యాస్ కటింగ్ పనులు అయితే జరుగుతున్నాయి అంటండి. ఒక సైడు కటింగ్ మొత్తం పూర్తయిపోయిందంట. సో రెండో సైడు మాత్రమే హోల్స్ అనేది వేయాలి సార్. ఈ పూట ఆ హోల్స్ ఇప్పుడు వేసేస్తామండి. వేసిన తర్వాత హెచ్ బ్లాక్ ఆపరేషన్ అనేది స్టార్ట్ అవుతుందని చెప్పారు. ఆల్రెడీ అబ్బుల్ గారి టీము ఈ బోటుని పొజిషన్లో పెట్టేశారండి. ప్రస్తుతం ఇప్పుడు మీకు కనిపిస్తున్న వాటర్ బాటిల్స్ మార్కింగ్ చేసి ఇంతకుముందు అటు భవానీ ఐలాండ్ వైపు ఆ బోట్స్ రెండు కూడా హెచ్ బ్లాక్ ఆపరేషన్లో పాల్గొన్న బోట్స్ ఇలా ఉండేవి. ఇప్పుడు ఇటు గుంటూరు జిల్లా వైపు, మనం కృష్ణా జిల్లా వైపు ఉన్నాం. గుంటూరు జిల్లా అభిముఖంగా అంటే గుంటూరు జిల్లా వైపు ఫేసింగ్ వచ్చేటట్లుగా ఈ ఆపరేషన్ అనేది స్టార్ట్ అవుతుందని వాళ్ళు చెప్తున్నారు. ఆ పొజిషన్లో అయితే బోట్ ఉందండి. సో ఆ బోట్స్ నది లోపలికి వెళ్ళిన తర్వాత బోటుని అయితే మళ్ళీ యథావిధిగా అక్కడ లోపల టర్నింగ్ తీసుకుంటాయండి. ప్రస్తుతానికైతే ఈ విధానంలోనే బోటుని బయటికి తీస్తున్నాం. సో మామూలుగా ఇటు భవానీ ఐలాండ్ వైపు ఫేసింగ్ ఎందుకు పెట్టలేదు సార్ అని అడిగితే ఇక్కడ ఇటు స్లూయిస్ గేట్ల కోసం కట్టినటువంటి ఈ గోడ ఏదైతే ఉందో ఇది అడ్డొచ్చేస్తుంది సార్, ఆ రాడ్లు పట్టేస్తున్నాయి. సో ఈ పొజిషన్లోనే ఉంచేసేసి ఈ ఆపరేషన్ అనేది కంప్లీట్ చేస్తాం. ఒక పక్క ఆల్రెడీ హోల్స్ వేయడం కంప్లీట్ అయిపోయింది, మరో పక్క హోల్స్ వేయడానికి ఇప్పుడు ఈ sea line scuba diving team వాళ్ళు అయితే వెళ్తున్నారండి. సో ఆ రెండో పక్క కూడా కంప్లీట్ అయిన తర్వాత ఆ హెచ్ బ్లాక్ ఆపరేషన్లో పాల్గొన్నటువంటి బోట్స్ అయితే ఇక్కడికి వచ్చి ఈ బోటుని లా ఆ పుల్లీల సాయంతో లాక్ చేసి తీసుకెళ్ళిపోతాయని అయితే వాళ్ళు చెప్తూ ఉన్నారు. అబ్బుల్ గారు టీము చేసినటువంటి వర్క్ కూడా కంప్లీట్ అయిపోయిందని అయితే వాళ్ళు చెప్పినటువంటి పరిస్థితి. సో నాకు తెలిసి అయితే ఈ రోజు నైట్ కల్లా ఈ బోటుని ఇక్కడ నుంచి తరలించే పరిస్థితి అయితే ఉంటుందంటున్నారు. ఇంతకు ముందు తీసుకెళ్ళినటువంటి రెండు బోట్స్ ఏవైతున్నాయో వాటికంటే ఈ బోటు కొంచెం చిన్నదండి. సో ఈ బోటు ఈజీగానే అవ్వచ్చని మేము భావిస్తున్నాం. ఎందుకంటే మొదటి బోటు మాత్రమే చాలా కష్టతరంగా మారింది తీయడం మాకు. సో నిన్న తీసినటువంటి రెండో బోటు ఏదైతే ఉందో దాన్ని చాలా తేలిగ్గా ఇక్కడ నుంచి తీసుకెళ్ళిపోయాం, చాలా ఈజీగా కదిలిపోయిందండి బోటు. సో దాని పొజిషన్కి తీసుకురావడానికి కూడా ఈ మూడు బృందాలు చాలా జాగ్రత్తగా పనిచేసాయి. చాలా ఈజీగానే రెండో బోటు వెళ్ళిపోయింది సార్. ఈ మూడో బోట్ను కూడా అదే విధానంలో బయటికి తీసుకెళ్ళిపోతామని వీళ్ళు చెప్తూ ఉన్నారు. సో రెండో పక్క బోటు బోటుకి హోల్స్ అంటే బెజ్జాలు మన లాక్ చేయడానికి ఈ పుల్లీలు ఆ చైన్స్ అనేవి లోపలికి వెళ్ళడానికి అండర్ వాటర్ గ్యాస్ కటింగ్ కోసం అయితే ఇప్పుడు స్కూబా డైవింగ్ టీం వాళ్ళు బయలుదేరుతున్నారు. సో ఈ ప్రాసెస్ పూర్తయిన తర్వాత హెచ్ బ్లాక్ ఆపరేషన్ అనేది స్టార్ట్ అవుతుంది. మ్యాక్సిమం ఈవినింగ్ కల్లా ఇక్కడ ఆపరేషన్ అయితే కంప్లీట్ అయిపోతుంది అంటున్నారు. ఇంతకుముందు వీడియోలో చెప్పిన విధంగా ఇంకొక చిన్న మరబోటు ఉందని అనుకున్నారు, కానీ ఆ మరబోటు కూడా ఈ గేట్ లోపల నుంచి బయటికి తోసేసారంట. సో అది కూడా వెళ్ళిపోయిందండి. ఈ బోట్ తీస్తే ఆపరేషన్ అనేది కంప్లీట్ అవుతుంది అంటున్నారు. సో రేపు ఈవినింగ్ అయితే prakasam barrage దగ్గర ఎటువంటి బోట్లకు సంబంధించినటువంటి ఇది కూడా ఉండదు. ఖచ్చితంగా మొత్తం కూడా దిగ్విజయవంతంగా ఇక్కడ ఆపరేషన్స్ అయితే కంప్లీట్ అయిపోతున్నాయండి. Thank you. So మీరు చూడొచ్చండి, ఇక్కడ బాటిల్స్ మార్కింగ్ అనేది ఈ బోటుని తీయడం కొద్దిగా కష్టసాధ్యమైనటువంటి పని కూడా కావచ్చు. ఎందుకంటే మీకు ఇక్కడ కనిపిస్తుంది స్లూయిజ్ గేట్ల కోసం, అంటే ఇక్కడ కాలువలకి అలానే ఏవైతే కృష్ణా రివర్లోంచి కాలువలకి నీటిని విడుదల చేసేటువంటి మార్గం ఉందో ఇటు కృష్ణా జిల్లా వైపు ఇదిగోండి ఇక్కడ ఉన్నటువంటి ఈ గోడ ఏదైతే ఉందో ఈ గోడ అవతల నుంచే ఆ పక్క ఉన్నటువంటి స్లూయిజ్ గేట్ల ద్వారా కృష్ణా నది నుంచి నీటిని అనేది విడుదల చేస్తారు. ఏలూరు జిల్లాకు కావచ్చు, బందర్ వైపు, అలానే అవనిగడ్డ ప్రాంతం వైపు నీళ్ళైతే ఈ గోడ దగ్గర నుంచి ఇటు పక్క ప్రాంతం నుంచి రిలీజ్ చేస్తారు. సో గోడ అనేది మీకు నీటి ప్రవాహం అనేది కనిపిస్తూ ఉండొచ్చు. గోడని తాకి పైనుంచి వెళ్ళడం వల్ల మీకు అనేది ఒక మార్క్ అనేది ఏర్పడుతుంది. సో దానికి అతి దగ్గరలో ఈ మూడవ పడవ అనేది ఉండటం వల్ల దీన్ని పొజిషన్లోకి తీసుకురావడం అనేది కొద్దిగా రిస్క్తో కూడుకున్న పని కావచ్చండి. సో ప్రజెంట్ ఏంటంటే ప్రస్తుతానికి లంచ్ టైం వల్ల వీళ్ళందరూ స్కూబా డైవింగ్ టీం వల్ల పని ఆపారు. ప్రస్తుతానికైతే మరలా కూడా వాళ్ళు వాళ్ళ వర్క్ స్టార్ట్ చేయడానికి అయితే బయలుదేరారండి. మీరు చూడొచ్చు, sea line scuba diving team వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వర్క్కి వెళ్ళడానికి అయితే రెడీ అవుతున్నారు. ఇక్కడ అరవై తొమ్మిదో నెంబర్ గేట్ దగ్గర అయితే ప్రస్తుతానికి వాళ్ళు ఉన్నారు. మార్కింగ్ పనులు మాత్రమే పూర్తయ్యాయి. నెక్స్ట్ ఆ బోట్ అనేది ఏ పొజిషన్లో ఉంది నీళ్ళల్లో, సో బోటుని ఆ పొజిషన్లోకి తీసుకురావడానికి ఎంత టైం పట్టొచ్చు అనేది ఎగ్జాక్ట్గా అయితే వాళ్ళు చెప్పట్లేదు. సో అబ్బుల్ టీమ్ గారు వాళ్ళు అయితే అటు దుర్గా ఘాట్ వైపు పని ప్రారంభించడానికి అయితే రెడీ అవుతున్నారు. ఈ బోటుని తీసుకెళ్ళడానికి ఎగ్జాక్ట్ పొజిషన్లో నిలిపిన తర్వాత అక్కడ కనిపించేటటువంటి బోట్స్ ఏవైతే ఉన్నాయో ఆపరేషన్ హెచ్ బ్లాక్లో పాల్గొన్నటువంటి బోట్స్ మీకు కనిపిస్తాయి చూడండి స్పష్టంగానే. కొంచెం prakasam barrage మీద నుంచి మనం వీడియో షూట్ చేయడం వల్ల అవి కొద్దిగా దూరంగా కనిపిస్తూ ఉండొచ్చు. ఆ బోట్స్ అయితే వస్తాయండి. నాకు తెలిసి ఈ బోట్ని పొజిషన్లోకి లాగడం అనేది ఈరోజు సాయంత్రం అయితే బహుశా నైట్కే కంప్లీట్ అవ్వచ్చు, లేదా రేపు మార్నింగ్ టైంలో ఆ బోటుని ఇక్కడ నుంచి తొలగించే కార్యక్రమం కూడా చేస్తారండి. ప్రస్తుతానికైతే ఈ మూడు బోట్ల గురించిన సమాచారం మాత్రమే ఉంది. మరొక చిన్న మరపడవ కూడా ఇక్కడ నదీ గర్భంలో మునిగిపోయిందని చెప్తున్నారు. మరి ఆ బోట్ అనేది ఎక్కడ ఉంది అనేది ఎవరూ రికగ్నైజ్ చేయలేదు. So sea line scuba diving team వాళ్ళు రిక వాళ్ళు కనుక చెప్పిన తర్వాత మాత్రమే మనకి బోట్ ఎక్కడ ఉందనేది అయితే ఎగ్జాక్ట్ పొజిషన్ అయితే తెలుస్తుందండి. మీరు చూడొచ్చు, prakasam barrage దగ్గర బోట్స్ తీయడానికి ఆ పది రోజులు సమయం తీసుకున్నారు. అదే వేరే అయితే మీరు ఇంకోలాగా మాట్లాడేవాళ్ళు అని అని అందరూ అంటున్నారు, చాలామంది అంటున్నారు, కొంతమంది వరకు. సో వాళ్ళు వాళ్ళకి చెప్పేది ఏంటంటే బ్యారేజ్కి ఎటువంటి డ్యామేజ్ జరగకుండా, ఎటువంటి హాని జరగకుండా, బ్యారేజ్ గేట్లకు కావచ్చు, పిల్లర్స్కి కావచ్చు, దేనికి ఎటువంటి డ్యామేజ్ జరగకుండా, భవిష్యత్తులో ఎటువంటి ప్రాబ్లం రాకుండా ఉండాలి. కాబట్టి సమయం తీసుకుని చాలా అతి జాగ్రత్తగా ఇక్కడ ఉన్నటువంటి బోట్స్ని అయితే తొలగిస్తున్నారండి. సో అందువల్ల కొద్దిగా లేట్ అవుతుంది. సో మార్కింగ్ చేసినటువంటి బోట్స్ చూడ బోటు యొక్క మార్కింగ్ చూడొచ్చు మీరు. ప్రస్తుతానికైతే ఇక్కడ నుంచి ఇక్కడ వరకే ఉంది అని చెప్పేసి ఒక మార్కింగ్ చేశారు. సో బోటుని ఆ మొత్తం పొజిషన్లోకి తీసుకొచ్చిన తర్వాత మాత్రమే ఆ బోటు చుట్టూరు ఆ బోట్ అనేది ఎంత వెడల్పు ఎంత పొడవులో ఉందనేది హెచ్ బ్లాక్ ఆపరేషన్లో పాల్గొనే వారికి తెలియాలి. కాబట్టి మొత్తం అప్పుడు వాటర్ బాటిల్స్ అయితే ఇక్కడ మార్కింగ్ చేస్తారు. ప్రస్తుతానికి బోటు ఉన్నటువంటి ప్రదేశాన్ని గుర్తించి ఆ అంతవరకు మాత్రమే మార్కింగ్ చేశారు. మీరు చూడొచ్చు, ఈ క్రేన్ సహాయంతో ఆ బోటుని అయితే పొజిషన్లో పెట్టే కార్యక్రమం అయితే ఇప్పుడు స్టార్ట్ అవబోతూ ఉందండి. లంచ్ టైం కోసం వాళ్ళు ఆగడం వల్ల ఇక్కడ వర్క్ అనేది ఆపారు. దుర్గా ఘాట్ వైపు నుంచి అబ్బుల్ గారి టీము ఈ బోటుని పొజిషన్లో పెట్టిన తర్వాత అయితే ఆ బోట్స్ వస్తాయి. సో మీరు చూడొచ్చు, prakasam barrage రాష్ట్రంలో జరుగుతున్నటువంటి వరుస సంఘటనలు చూడొచ్చండి మీరు. కృష్ణా రివర్కి వరదలు రావటం, పదకొండున్నర లక్షల క్యూసెక్లు, ప్రకృతి విపత్తు, దాని గురించి ఎవరు మాట్లాడరు. మరి జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు అంతకుముందు మ్యాన్ మేడ్ ఫ్లడ్స్ అండి, చంద్రబాబు నాయుడు గారు చేసిన తప్పిదాల వల్ల ఇవి వచ్చినాయి అని. బుడమేరు ఆ బుడమేరు పొంగి పొరలడం వల్ల విజయవాడలో సింగనగర్, వాంబే కాలనీ, అలానే పాయకాపురం, కండ్రిక ఇటువంటి ఏరియాలన్నీ కూడా మునిగిపోవడం. సో గత ప్రభుత్వ పాలకులు కట్ట ఏవైతే ఆ కాలువకు ఉన్నటువంటి గట్లు ఉన్నాయో వాటిని పటిష్టపరచకపోవడం, వాటిల్లో ఉన్నటువంటి మట్టిని తవ్వుకుపోవడం, ఇటువంటి పనులు చేయడం వల్ల ఒక్కసారిగా ఆ పక్కనే చేపల చెరువులకి వాటన్నిటికీ పర్మిషన్లు ఇవ్వడం, ఇష్టం వచ్చిన రీతిలో వాటన్నిటిని పాడు చేయడం వల్ల గట్లు ఒకసారి తెగైతే చాలా అపారమైనటువంటి నష్టం సంభవించినటువంటి పరిస్థితులు. మరలా ఇప్పుడు చూసినట్టయితే తిరుమల లడ్డూలు ఏవైతే జంతువులకు సంబంధించిన కొవ్వు పదార్థాలు అందులో వాడినటువంటి నెయ్యిలో ఉన్నాయని మరొక ఆరోపణ బయటికి రావటం, ల్యాబ్ వాళ్ళు చేసినటువంటి శాంపిల్స్ ఏవైతే టెస్ట్ చేసిన శాంపిల్స్లో వాటి అవశేషాలను కనుగొనడం, ఇవన్నీ చూస్తుంటే ప్రభుత్వం మీద బురద జల్లే కార్యక్రమాలు మాత్రమే ఇక్కడ జరుగుతున్నాయి. వీటన్నింటినీ ఎదుర్కోవడానికే ప్రభుత్వానికి టైం సరిపోయేటట్లు లేదని కూడా అందరూ భావిస్తూ ఉన్నారు. మీరు చూడొచ్చు, ఎంతోమంది మన భక్తుల మనోభావాలను దెబ్బతీసే విధంగా ఇలా చేయడం అనేది ఎంతవరకు సమంజసం అనేది కూడా మీరు ఒకసారి ఆలోచించాలి. సో ఈ ఆపరేషన్ అనేది మరికొద్దిసేపట్లో అయితే మొదలవబోతుంది.